S M H NEWS స్వాగతం. అంబర్పేట్ నరేంద్ర నగరం శ్రీ శివాంజనేయ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో గణనాథుడి విగ్రహానికి ఆరవ రోజు ప్రత్యేక పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. పూజా కార్యక్రమం అనంతరం అన్నదానాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీరాములు ముదిరాజ్, రమారావు యాదవ్తో పాటు కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్ పులి జగన్ హాజరయ్యారు. వారందరూ గణనాథుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులతో కలిసి పాల్గొన్నారు. అతిథులను కమిటీ సభ్యులు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ना नहीं आ रहा। आ गया। बंदे आ रहे तो बस।
ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గంలోని అంబర్పేట్ డివిజన్లో గల శివాంజనేయ దేవస్థాన సేవా సమితి వారు ఏర్పాటు చేసిన ఈ గణేష్ మండపంకి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. వారి ఆహ్వానం ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ గణేష్ దగ్గర పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఏడు గంటల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. వాళ్ళందరూ అన్నప్రసాదం తీసుకొని భక్ గణేషుని భక్తి శ్రద్ధలతో పూజించి వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మేము అందరికీ విన్నవించేది ఏంటంటే, ఇంత మంచిగా గణేశునికి పూజలు చేస్తున్న ప్రతి ఒక్కరికి వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి, అదేవిధంగా అందరికీ అష్టైశ్వర్యాలు కలిగించాలని చెప్పి, అందరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇటు తెలంగాణ ప్రజలకు కానీ, హైదరాబాద్ ప్రజలకు కానీ, అటు దేశ ప్రజలకు కానీ అందరినీ గణేష్ మహారాజు మంచిగా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ శివాంజనేయ దేవస్థాన సేవా సమితి కమిటీ వారిని కూడా అభినందిస్తూ, మరియు ఈ గణేష్ అందరికీ మంచి చేయాలని చెప్పి, భగవంతుడి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.